Hi friends, welcomes to Raj General Topics. ఈరోజు ఈ వీడియోలో మీరు Fancy నెంబర్ని ఎలా సెలెక్ట్ చేయాలి, అలాగే మనకు నచ్చిన నెంబర్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఒకవేళ ఆ నెంబర్కి ఎవరైనా బిడ్డర్స్ వస్తే దానికి బిడ్డింగ్ ఎలా వేయాలి అనేది చూద్దాము. సో పరివాహన్ సైట్కి మీరు గూగుల్లో గూగుల్లో లాగిన్ అయ్యి పరివాహన్ సైట్ని సెర్చ్ చేయండి. మీకు పరివాహన్ సైట్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ కనబడుతుంది కదా, ఈ యొక్క ఆన్లైన్ సర్వీసెస్లో Fancy number booking ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మీకు లాగిన్ క్రెడెన్షియల్స్ మీకు ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఇదే ఫస్ట్ టైం మీరు లాగిన్ అయినట్లయితే మీకు డీలర్స్ టెంపరీ రిజిస్ట్రేషన్ పేపర్ ఇచ్చి ఉంటారు. దాంట్లో టీఎన్ యూజ్ చేసి మీరు యూజర్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ రిజిస్టర్ అప్ ఉంది కదా, ఇక్కడ మీరు రిజిస్టర్ now పైన క్లిక్ చేయండి. ఫస్ట్ టైం యూజర్స్ అయితే ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్. సో ఇక్కడ మీ యొక్క అప్లికెంట్ నెంబర్, మీకు టీఆర్ పేపర్ పైన ఉన్న అప్లికెంట్ నెంబర్ ఉంటుంది, ఏపీ సంథింగ్ అని. ఆ నెంబర్ ఎంటర్ చేయగానే ఇక్కడ మీకు అప్లికెంట్ నేమ్ వచ్చేస్తుంది, అలాగే మొబైల్ నెంబర్. తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సైన్ అప్ పైన మీరు ప్రెస్ చేసినట్లయితే మీ యొక్క మొబైల్ నెంబర్కి user I D and password S M S వస్తుంది. వాటిని బేస్ చేసుకొని మీరు తిరిగి మళ్ళీ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ సైన్ ఇన్ ఉంది కదా, సైన్ ఇన్, లేకపోతే ఇక్కడ హోమ్ బటన్ ఉంది కదా, హోమ్ బటన్ మీద క్లిక్ చేసినా సరిపోతుంది. సో మీకు వచ్చిన యూజర్ ఐడి పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఫస్ట్ టైం లాగిన్ అయినట్లయితే మీ యొక్క పాస్వర్డ్ని చేంజ్ చేయమని చెప్పేసి అది పాపప్ విండో వస్తుంది, మీరు పాస్వర్డ్ని రీసెట్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఆల్రెడీ పాస్వర్డ్ రీసెట్ చేశాను కాబట్టి ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి నేను లాగిన్ అవుతాను. సో మీరు యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్కి ఏదైతే ఆధార్ నెంబర్ లింక్ అయ్యిందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ సెండ్ చేయబడుతుంది. మీరు లాగిన్ అయిన ప్రతిసారి కూడా ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మీరు సైట్లోకి లాగిన్ అవుతారు. నెంబర్ సెలక్షన్ క్లిక్ చేస్తే సో ఈ రోజు వరకు ఉన్న నెంబర్స్ ఏమనేది మీకు చూపిస్తుంది. ఇక్కడ segregate number, available number, reserved price, total applicants, select number. Segregating number అంటే మీకు టోటల్ ఎంత కావాలనుకుంటున్నారు, ఆ ఫోర్ డిజిట్స్ కలిపి ఎంత అయితే నెంబర్ అనుకుంటున్నారో ఆ నెంబర్ ఇక్కడ క్లిక్ చేస్తే అది మీకు ఫిల్టర్ అవుతుంది. ఫర్ సపోజ్ మీకు నైన్ కావాల్సి వస్తే నైన్ పైన క్లిక్ చేస్తే టోటల్ నైన్తో నెంబర్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అలాగే అవైలబుల్ ప్రిఫర్డ్ రిజిస్ట్రేషన్ మార్క్ ఉంది కదా, మీకు పర్టికులర్గా పలానా చూసిన నెంబరు మొత్తం వెతికే పని లేకుండా ఒక పర్టికులర్ నెంబర్ కావాలన్నప్పుడు అది ఇక్కడ ఇమీడియట్గా మనకు వస్తుంది. Let's see seven six five two చూడండి, ఈ నెంబర్ కావాలని చెప్పి నేను సెర్చ్ చేశాను. ఈ నెంబరు మనకు కనబడుతుంది. ఈ యొక్క నెంబర్ యొక్క రిజర్వ్డ్ ప్రైస్ ఎంత చూడండి, ఫైవ్ థౌజండ్ చూపిస్తుంది. ఇది మినిమం ఫైవ్ థౌజండ్, అంటే ఇది Fancy నెంబర్ కాదు, నార్మల్ నెంబరే. ఆ నెంబర్ మనం సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేయాలంటే ఇక్కడ సెలెక్ట్ నెంబర్ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆప్షన్స్ మీకు ఏం కనబడలేదు కదా, డౌన్. ఓకే, ఇక్కడ సెలెక్ట్ నెంబర్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ సెలెక్ట్ నెంబర్ పైన క్లిక్ చేసి కింద కంటిన్యూ రిజిస్టర్ ఉంది కదా, కంటిన్యూ రిజిస్టర్ పైన క్లిక్ చేస్తే మీకు ఇది పేమెంట్ పేజీలోకి వెళ్తుంది. పేమెంట్ పేజీకి వెళ్ళిన తర్వాత ఆ నెంబర్కి ఎంత అయితే అమౌంట్ ఉంటుందో five thousand and service charges కొన్ని యాడ్ అవుతూ ఉంటాయి, hundred to two hundred rupees. వాటిని పేమెంట్ చేసి మీరు పేమెంట్ పేజీలోకి వెళ్ళి పేమెంట్ చేస్తే అది పేమెంట్ అయిపోతుంది. సో మార్నింగ్ ఏదైతే నెంబర్ బ్లాకింగ్ లేకపోతే నెంబర్ చూసింగ్ ఏదైతే ఉందో ఆ నెంబర్ చూసింగ్ మనం చూస్ చూస్ చేసి పేమెంట్ చేసినట్టు అవుతుంది. వన్స్ ఇది అయిపోతే టూ టు ఫోర్ మధ్యలో మళ్ళీ ఇదే సైట్లోకి లాగిన్ అయ్యి బిడ్డర్స్ ఎవరైనా వచ్చారా లేదా, ఈ నెంబర్కి మనమే పేమెంట్ చేసామా, మనతో పాటు వేరే ఎవరైనా పేమెంట్ చేశారా అనేది టూ టు ఫోర్ మధ్యలో మాత్రమే, two to four thirty P M మధ్యలో మాత్రమే మనకు అది తెలిసే అవకాశం ఉంటుంది.
టూ టు ఫోర్ మధ్యలో ఆంక్షన్ సర్వీసెస్లకు పోయి bidding Process సెలెక్ట్ చేసి బిడ్డర్స్ ఎంతమంది ఉన్నారో మనం చెక్ చేయొచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఒకే ఒక బిడ్డర్ ఉన్నారు. ఒకటి బిడ్డర్స్ ఎవరుంటే బిడ్డింగ్ పేమెంట్ చేయాలి.